ఉద్దునాడు ఎవడైనా సీట్ిస్తాడరా నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయల్లేరు ఏంటి నవ్వొద్దంటవా ఆ రా రా రాను వంకరు కోతలొద్దు వెంటనే బయల్లేరా వస్తాలే ఎచి అమ్మ అన్నయ్య వచ్చడే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గా నిజంగా నా కొడుకు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ ఫీల్ పండితున్నా పండితుల్లా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు కంది మా అమ్మ ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో లో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ వైజాగ్ లో వేరే లేవురా కాలేజీలేవురాబాద్ ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు రేయ్ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తా సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత ఫాదర్ ఏంటంటే ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసు అంతా చూపెట్టి దీనికి నాకు సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే బాబాయ్ బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఆ షో అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా యాక్షన్ షో హలో హీరో నిన్నేడమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చిన నీకు అన్ని వచ్చినా తింటాం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం ఆ చిన్న చిన్న ఫైట్ వచ్చాన ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట కవాన్ గాయ్స్ సరే మా కమా కవా న నన్న ఈ ఫైట్ లైన్ ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కమ్డే తప్పదు పద ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్లాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ ఏమో టికెట్స్ తీసుకోవాలి ముందు చెక్కింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ తీడుతూ బస్ సిక్తేనా కిప్పు కేకే స్కూటీ ఉండగా బస్ ఎందుకు ఎక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే ఏమైతే బస్సులో స్కూటీ ఏమైంది ఏ ఇటు దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇది నన్ను చూసి నవ్వింది అడిగేస్తపోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక నేను మీకు ముందే తెలుసా హూ ఆర్ యూ అంట హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయ సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ నా పేరు దీనికి అందరికీ మనం ఇష్టం షాకులు ఇదే నాకు ఇచ్చింది షాక్ టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో ఏడ్చావులే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ లో ఒక అమ్మాయిని చూశానే అబ్బబ్బబ్బబ్బబ్బ ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది చీ దొంగదా ఏయ్ గట్టికారోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లు ఇరుతాడు నువ్వేం వరి అవక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధులా కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా యాదవ రాజకీయాలు శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దట్లు గమనించారో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ వీడికి వయసు ఎంత ఉంటుంది డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు అన్న తమ్మో అన్నా తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా రే మన డిన్నర్కి ముసలోడు ఇంటికి వెళ్దాం పదండి రా ఏసీపీకి ఫోన్ కొట్టరా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు లే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని ఏసేసా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ లాంటి ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులు గడవడో కొట్టేశాడ్రా తమ్ముడు తమ్ముడు రే తమ్ముడు లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా అన్నా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగేయడం లేదు తెల్లరిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్లో ఎలా పడుకులోడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవిలో కాలొత్తు పుణ్యమైనా వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్లు కాలేజ్కి వెళ్ళి వస్తా బాయ్ అమ్మా వీడేంటి ఇంత మీద పెరిగిపోతున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మ కేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడే అరుచే శవై ఉరే బాబాయ్ నా బండి తీసుకెళ్తామండి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సర్ప్రైజ్ చేస్తే నీదైపోద్దా బండి బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకడ్ లో అలా చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబా అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ బాయ్ నువ్వు వెళ్తానే వస్తాను ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు ఆహా ఒరేయ్ నీ లాంటి ఉంట మూలంగా అమ్మాయికి అబ్బాయి చెప్పేపాయారా పో పోరా ఏ కాదు అవునే నేను చాలా ఎంస్టాల్ చేసావు నా పేరు నీకెడా తెలిసే ఏ ఆగలు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గానీ ఇంతకు ఎవరు నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవడబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్సు ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు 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 డిపోతుంటే ఏంటో అనుకున్నాను మొత్తం ఎంతమంది ఉన్నారా ఉంది ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని ఇలాంటి నీలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు మూసుక

ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు వచ్చే నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాం కదా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు ఎత్తారు రే కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు బాగా ఆగం రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది

బంగారు మా ఇంతే ఇ కొంచ మాది ఆ దరిగిపోయ అదే ఇదమ్మా ఇదిగో డ్యాడి ముద్ద ఒక్క ముద్దమ్మా

మనకి పని జరగటం ముఖ్యం కాని ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణభయంతో చేయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను